ఆహా,
మా అమ్మ మసాజ్ అనేది నేను వద్దండి కదా దాన్ని.
మసాజ్ అడిగిందా ఇంకేమన్నా అడిగిందా? మసాజ్ అడిగిందా ఇంకేమన్నా అడిగిందా?
దాన్ని ఏ ఈ మసాజ్ అన్నాను, మసాజ్ అది ఏంది బాడీ మసాజ్ అనింది.
ఆ, ఏంది? బాడీ మసాజ్ అనలే ఆమె. ఆ మసాజ్ అంది.
ఏ
ఆ మసాజ్ అంది.
ఏ
ఇస్తావా ఇయ్యవా? నీతో కొంచెం పని ఉన్నది ఇడదా.
ఏం పని
దాని చెప్తుందా? చిన్న పని,
ఏం పని?
చిన్న పని అని చెప్తున్నా కదా.
అదే చిన్న పని. ఏం పని?
వెయ్యి రూపాయలు ఉంటే ఇవ్వచ్చు, వెయ్యి రూపాయలు ఉంటే ఇవ్వచ్చు.
వెయ్యి రూపాయల? నీకు వెయ్యి రూపాయలు నేనెట్టుకెళ్ళా?
నా డబ్బులు లేవు అందుకని ఉన్నాయని అయిపోయినాయి.
ఏందైపోయినా అయిపోయింటే ఏంది నేనెట్టుకెళ్ళా అంటాడా?
ఇస్తా మళ్ళీ తర్వాత
బొంగులు ఇచ్చుకో ఏంటికెళ్ళి నేను అసలు బొంగులు ఇచ్చుకో ఏంటికెళ్ళి నేను అసలు.
ఇవ్వచ్చు కదా.
ఏంటి ఇలా ఏంటికి నేను అంటాడా? ఎవరు నువ్వు? ఏం మామూలు వచ్చినావు కలిసినాం ఏం చేస్తాను పోలా. ఏదైనా సాయం చేయమంటే చెప్తాం కానీ డబ్బులు సాయం మాత్రం నేను నేను
ఇంత చూడు,
ఏం బెదిరిస్తున్నావా నువ్వేమన్నా?
అడుగుతున్నా జస్ట్.
మళ్ళీ అడుగుతున్నా ఉంటో చూడు అంటున్నావే. చూడనా ఏం చేయను.
మూడు వందలు ఉంటే
ఏ నేను అసలు డబ్బులు వేయను, నేను రూపాయి కూడా వేయను. అసలు డబ్బులు వేయను, నేను రూపాయి కూడా వేయను. పోయి కాల్చి నన్ను అడుగు,
పర్సనల్ ఇది కొంచెం.
పోయి అడుగు పో.
ఏ అన్నను ఆల్రెడీ నిన్న మొన్న అడిగినా, మళ్ళీ ఇప్పుడు అడిగితే మంచిగా ఉండదు.
మళ్ళీ అందరిని అడుక్కుంటూ వస్తున్నావా నువ్వు? పోయి మీ వాళ్ళు అడుక్కో, ఫ్రెండ్స్ని కానీ మీ వాళ్ళు కానీ పొరిపోయి పొరిపోయి వేయించుకో.
సో ఉంటే రాదు మళ్ళీ ఇత్తా.
ఏ ఏం బా మూడు వందలు కాదు మూడు పైసలు కూడా ఇనుకో.
మూడు వందలండి ఉంటే చూడు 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 ఎటు పోతున్నావు? ఇటు దా, ఇటు దా, ఇటు దా, నీతో మాట్లాడుతావు. ఇటు దా, ఇటు దా, నీతో మాట్లాడుతావు.
ఏమి
ఒక ఒక మూడు వందలు,
ఏమి మూడు వందలు కాదు మూడు రూపాయలే, మూడు రూపాయలు కూడా ఇయ్యను.
ఒక మూడు వందలే.
అబ్బా
అరే ఒక మూడు వందలు రా.
నేను ఈయనన్నాక ఈయను ఒక మాట మీద ఇస్తాను.
అట్లా అంటావా?
అట్లనే అట్లనే ఉంటుంది.
ఇటు రా ఒకసారి, ఇటు రా ఒకసారి,
ఏమి ఏం రా ఏం చూపిస్తాను నువ్వు?
ఒకసారి ఇటు రా. ఏంటి
ఏంటది?
మంచిగా చూడు,
ఏముంది మాట్లాడుతున్నా అమ్మతో.
మాట్లాడుతున్నావా?
మళ్ళా మా అమ్మ మసాజ్ అనేది నేను వద్దాన్ని కదా దాన్ని
ఆహా, మసాజ్ అడిగిందా ఇంకేమన్నా అడిగిందా? మసాజ్ అడిగిందా ఇంకేమన్నా అడిగిందా?
దాన్ని ఏ ఈ మసాజ్ అన్నాను, మసాజ్ అది ఏంది బాడీ మసాజ్ అనింది.
ఆ, ఏంది? బాడీ మసాజ్ అనలే ఆమె. ఆ మసాజ్ అంది.
ఏ
ఆ మసాజ్ అంది.
ఏ ఇప్పుడేం ఏమని పెడతాము?
ఇస్తావా ఇవ్వవా? ఆ, ఏమని?
ఏమని ఇప్పుడేమని దాన్ని చూపించి ఏం చేస్తావు?
అన్నకి చూపిస్తా.
ఏం చెప్తావు నాకే?
అన్న వాడు పోతుండన్నా అని చెప్తా.
ఏ నువ్వు సరిగ్గా మాట్లాడు
ఏ
ఏ ఏరా శివ పంచాయతీ పొద్దున్నే
నాకే.
ఇస్తావా ఇవ్వవా?
ఆడపోయి కూర్చోండి పేపర్ ఓ డజన్ తీసుకో, మళ్ళీ ఆడికి షిఫ్ట్ అవుతాను కదా.
ఆ.
ఏరా ఈడ
అన్నా ఏంలే, ఇక్కడ స్థలాలు ఎట్లున్నాయి, బాగున్నాయి స్థలాలు ఎట్లున్నాయి ఎట్లా?
ఏ లేదా లేదన్నా మొన్న బీచ్కి పోయి ఉండే.
స్థలాలా?
యాభై
లేదన్నా మొన్న బీచ్కి పోయి ఉండే
యాభై
రారా స్థలాలా?
నైట్.
నీకు అనంతపూర్లో స్థలాలను తెలుసా?
అంటే ఇక్కడంతా ఎట్లా డెవలప్మెంట్ ఎట్లా ఎట్లుంది బాగా
ఇలాంటి వాళ్ళు లేరు కాబట్టి ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది. ఇలాంటి వాళ్ళు లేరు కాబట్టి ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది.
బాగా
ఏది కాదు,
బా వాతావరణం బాగుంది. ఎట్లా అయింది, ఎట్లొచ్చింది అది ఏం జరగలేదులేనా?
వా కాలర్ పట్టుకుంటున్నావు ఏంటిది? ఏది ఏం జరుగుతుంది రవి?
మొన్న బీచ్లో నైట్ పోయినాం కదా అన్న, అందరూ పడుకున్నారు. మొన్న బీచ్ పోయి ఉండే.
రెండు వేలు
ఆ బీచ్లో నైట్ పోయినాం కదా అన్న, అందరూ పడుకున్నారు. మొన్న బీచ్ పోయి ఉండే.
రెండు వేలు వేలు
ఏంద్రా ఏంటి కాపుతాను, ఏంటి కాపుతాను?
కాదు, దగ్గుతాను దగ్గు వస్తానంటే ఇట్లా
చెప్పేందో బీచ్ ఏందంటారు?
మొన్న నైట్ బీచ్ పోయి ఉండే.
పోయింటే మనం పబ్బు పోయి డాన్స్ చేసినాం కదా,
గట్టిగా మాట్లాడు కొంచెం.
ఆ, అదే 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 చెప్తున్నా.
పబ్బు పోయి డాన్స్ చేసినాం కదా.
ఆ, అదే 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 చెప్తున్నా. మొన్న ఆ, బీచ్లో ఏం చేసినావో అది కూడా
పబ్లో పోయి డ్యాన్స్ చేసినారా? దానికి
రెండు మూడు మూడు మూడు
చెప్తున్నా.
బీచ్లో ఏం చేసినాడు?
బీచ్ బీచ్
మూడు వేలు మూడు వేలు
బీచ్లో డ్యాన్స్ చేసే మూడు వేలు ఎలా?
అంటే ఫీజు
ఏ ఫీజు?
పబ్బుకి.
ఏ లేదన్నా, ఏ లేదన్నా.
నువ్వు ఏందని అంటే నాకు నీటి చెప్పు. వీడు అప్పుడే కథలు పడుతున్నాడు, వీడికి వచ్చినప్పుడే డైలాగ్ వేస్తున్నాడు, స్థలాలు ఎంత రేటు ఉన్నాయి ఏం కథ అనేది. నాకు అప్పుడే ఏదో కొడతాను, నువ్వు కాలర్ పట్టుకొని కొట్లాడుతాను. నేను అప్పుడే బయటికి ఈడొచ్చి నిలబడి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
ఏం లేదు, నా పబ్బు పోయినాము, ఆడ కలిసినాము
ఎవరిని
అమ్మాయిని
కాదు, ఆడ కలిసినాము
ఎవరిని
అమ్మాయిని
కాదు,
ఏ
ఆగు, నువ్వు ఆగు, డబ్బులు లేదు, ఆగు
డబ్బులు డబ్బులు
ఏం డబ్బులు రా, ఏదో చూపిస్తాడు చూపిని.
నువ్వు.
కాదులేనా అంటే మళ్ళీ ఏం చేస్తాను, నువ్వు మళ్ళీ పోతావేమో అని అడిగా.
యాడి నేను పోన్లే, చూపి చూపి.
వద్దులే కానేనా, వద్దు కానీ అంటాడా అంటాడా మళ్ళా పోతావో వద్దులేనా వద్దులేనా ఆడబ్బా,
ఏ చూపిని నీకే, ఏ చూపిని నీకే ఇప్పుడు చూపి చూపి. అదేందో ఇక్కడదే చూపి. నువ్వు చెప్పు రవి, ఏం జరిగిందో నా నీటి చెప్పు.
ఏం జరగలే, ఆడ పోయినాము.
నీకు చూపిస్తా అంటే రెండు వేలు ఇస్తా అంటుండు. ఆ, చూపిస్తా అంటే రెండు వేలు ఇస్తా అంటుండు. ఆ, నీకు చూపియద్దా అని ఇస్తా అన్నాడు.
అంటే నా చూ నా చూపించకుండా ఉంటే నీకు రెండు వేలు ఇస్తాడన్నా. అయితే పెద్ద మ్యాటర్ అది. నేను రెండు వేల ఐదు వందలు ఇస్తాను చూపి.
మూడు వేలు ఇస్తాలే, మూడు వేలు ఇస్తాలే,
ఏమి నేను నాలుగు వేల ఐదు వందలు ఇస్తా చూపి.
నాలుగు వేలు ఇస్తా, అయి నేను ఐదు వేలు ఇస్తాలే, ఐదు వేలు ఇస్తా.
ఏ నువ్వు నాతోనే పోటీ దిగుతున్నావా? అంత రేటు పెంచుతున్నావు అంటే అదేదో పెద్ద కార్యక్రమం ఉంది.
ఏమి లే
ఆరు వేలు ఇస్తాను చూపించి.
ఏనా బొంగులోదేమో నా ఇంకా ఇంకేడ నుంచి కావాలి ఇంకా ఆరు వేలు. ఏనా బొంగులోదేమో నా ఇంకా ఇంకేడ నుంచి కావాలి ఇంకా ఆరు వేలు.
ఏమి నువ్వు చేత కాదు పాడద్దు, నీ పాట పాడే కాలే కదా, పెంచలేకపోతున్నావు.
అవునేస్తున్నావా?
సో మూసుకొని కూర్చో, ఆ వీడియో చూపి చెప్తా.
వద్దులే రవే, అర్థం చేసుకోరవే.
ఏం అర్థం చేసుకోవాలి? ఏం కానీ కార్యాలు చేసి వచ్చినావాడు బీచ్ కాడ రాత్రులు పోయి.
ఆడ ఏం చేయలేదన్నా.
ఎన్ని గంటలకు పోయిండేది?
నైట్ పన్నెండు.
పన్నెండు గంటలకే? ఏ ఓ మాట కూడా చెప్పకుండా పోయినారు.
ఎవరు లేరు అక్కడ, వాళ్ళు ఒక్కలే ఉన్నారు. ఓ ఇద్దరమే పోదామని చెప్పిండు.
ఈడేనా ఐడియా?
ఓ ఇద్దరమే పోదామని చెప్పిండు.
ఈడేనా ఐడియా? ఏం పడరా నీకు వయలకాడంతా
అందరు పడుకున్నారు.
అంటే బాగుంటుంది కదా బాగా బీచ్లో అంతా.
పండుకున్నాక ఏం బాగుంటుంది? ఏంది ఏంది చెప్పు, సక్రమంగా చెప్పు. వెనకాల చూడు ఎట్లు నొప్పు అది ఊరుతుంది, అది ఎత్తి దాని మీద కూసి పెడతా. చూడు ఎట్లు నొప్పు అది ఊరుతుంది, అది ఎత్తి దాని మీద కూసి పెడతా.
అంటే డీజేలు ఉంటాయి, డీజేలు ఉంటాయి కదా ఆడ.
చిల్లరే ఆ డీజే ఎగురులే పర్లేదు, ఏముందో చూపి, డబ్బులు ఇస్తా కదా.
వద్దులేండి, అదే బాగుండదు.
ఏ ఏం చేసినావు?
ఏం చేయలే, బాగుండదు.
ఏ ఏం చేసినావు?
ఏం చేయలే, డ్యాన్స్ అని అది బాగుండదు,
డ్యాన్సే కదా చూస్తాదే నేను. బట్టలు ఇప్పిగిన్నావా?
బాగుండదు.
బట్టలు ఇప్పిగిన్నావా? మళ్ళా ఎవరైనా బట్టలు ఇప్పినావా?
ఆడా ఏడలేనా ఆడ జరిగింది ఒకటి చేస్తాను ఒకటి చేస్తాడు లోపలోడు.
ఏదో ఒకటి చెప్పు క్లారిటీగా.
ఏ నేను ఎందుకు చెప్తా అట్లా, నాకేం అవసరం?
ఏం చెప్పుదనా?
చెప్పు.
పోయి ఆమె పోయి బాడీ మసాజ్ అనింది.
బాడీ మసాజ్ అనలే, తాయి
ఎవరనింది?
బాడీ
మసాజ్ అను, బాడీ మసాజ్ అనలే, తాయి
ఎవరనింది?
బాడీ
మసాజ్ అను. ఏ
బాడీ
నువ్వు చెప్పు
అక్కడికి వేండు,
కాదు, అట్లా కాదు, బాడీ మసాజ్
చెప్పు. నీ వర్షన్ నీ వర్షన్ వద్దు, నువ్వు నిలబడు. నీ వర్షన్ వద్దు నాకు, కొద్దిసేపు ఉండు.
బాడీ మసాజ్ బాడీ మసాజ్ ఉందినా, బాడీ మసాజ్ అనింది,
నేను నిన్ను నీ నీ వర్షన్ నిన్ను కొద్దిసేపు. వాడు చెప్పని వాడు చెప్పని ఉండు. ఆ చెప్పు.
అక్కడికి వేండు. ఆమె రమ్మన్నాడు,
బాడీ మసాజ్ అయిందినా.
నువ్వు ఎందుకు మధ్యలో దూరుతున్నావు?
వద్దని నేను, వద్దని నేను.
నువ్వు ఎందుకు మధ్యలో దూరుతున్నావు? నువ్వు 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 వద్దనింటావులే నువ్వు, ఎందుకంటే చాలా మంచి వ్యక్తి కాబట్టి నువ్వు వద్దు, నేను అట్లా వాడిని కాదు, నేను అట్లా చేపించుకునే రకం కాదని చెప్పిండు. కరెక్టా? చేపించుకునే రకం కాదని చెప్పిండు. కరెక్టా? నువ్వు చెప్పు.
అట్లా జరిగింది నా అట్లా
ఏ చెప్పని వాడిని ఇవాళ నువ్వు మధ్యలో అడ్డం పడుతున్నావు.
చెప్పనీయవా?
అలా జరిగినది ఒకటి
ఆడ ఏం జరిగింది చూసి ఇప్పుడు నేను బండ్లు ఎక్కించబోయి అదే స్పాట్లో వాళ్ళతోనే అడిగిస్తా. నీకు నా గురించి తెలుసు, వాళ్ళతోనే కావాలా?
వాళ్ళతో ఏంటికి లేనారా మళ్ళా వాళ్ళు ఉంటారో లేరాడా?
నువ్వు ఏం చెప్తావు, వాడేం చెప్తావు?
వాళ్ళు నైట్ వచ్చారు వాళ్ళు. మా
వాళ్ళు నైట్ వచ్చే వాళ్ళు ఏడుంటారు, వాళ్ళు ఈ టైంలో పోగులను కనుక్కొని పోదాం. ఖర్చు పదివేలైనా పర్లే, నువ్వు లెక్కిస్తా ఐదు వేలు అన్నప్పుడే నాకు అర్థమైంది పెద్ద మ్యాటర్ అదని. చెప్పు మ్యాటర్ చెప్పు, ఏం జరిగింది?
ఆ అమ్మ చోటా బచ్చా ఇటు రావురా అన్నది.
చోట
ఆ అమ్మ చోటా బచ్చా ఇటు రావురా అన్నది అన్నాడు.
చోటా బచ్చ అంటే పుట్టినా కొడకానే కదా,
ఇల్లోడా అని అర్థం, ఏ ఇల్లోడా అని అర్థం, ఏ లోపరాడు హిందీలో.
పిల్లోడు ఉండేది సన్నగే కదా, పొట్టిగా ఉంటారు కదా పిల్లోళ్ళు.
మళ్ళా ఒట్టిగా ఉంటారు, బయటగా ఉంటారు, పెద్దగా ఉంటారు.
ఏమలే చెప్పు.
నీకు ఎప్పుడు
ఉరికిండు టక్కు ఆమె ఎందుకని కూడా అడగలే ఆమెని, డైరెక్ట్ ఉరికిండు ఆమె దగ్గరికి.
పిలుస్తాను ఉరికెత్తిపోయినాడా ఆడికి?
ఏ ఊరికినా లోపరాడా, నువ్వు కూడా పక్కనే కూర్చున్నావు కదా అని
ఉరికిండు, నన్ను వదిలేసిండు అక్కడనే, నన్ను వదిలేసిండు అన్నే. అదే నన్ను వదిలేసినావు కదా అన్నే.
ఉరికెత్తినావా?
ఉరికెత్తా నార్మల్గా ఇట్లా పోయినా.
నార్మల్ పోయినాడా, స్పీడ్ పోయినాడా?
ఉరికిండు ఉరికిండు ఉరికిండు.
ఇప్పుడు ఆయమ్మ పిలుస్తా రెడీ కాసుకొని ఉన్నాడా
ఏ అవలా ఏ తప్పుటోడా,
ఆమెను చూస్తుండు, ఆమెను చూస్తుండు కాబట్టి ఆమెను పిలిచిండు.
ఈడు? అది ఆయమ్మ నువ్వు ఇట్లా చూసుకుంటా అని ఆయమ్మ నువ్వు ఇట్లా చూసుకుంటా అని ఏమన్నా పెదా ఏదో చేసింటావు
అది అది
ఈ ఆడలేదునా?
చిల్లరాకి. మళ్ళీ ఆయమ్మ ఎంతమంది ఉన్నారు ఆడ జనాలు?
ఆడ ఎవరు లేరు, వీడు వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు అమ్మాయిలు.
ఆడ ఎవరు జనాలు లేరా
ఆహా లేరు.
ఏ ముట్టాలనోడా
నైట్ పన్నెండింటి
అసలు?
మర్చిపోయినావా
కన్నా
ఆడే పని నీకు
ఏమైనా? ఎంతమంది చచ్చినారు బీచ్లో, జంటలు జంటలుగా ఉన్నారే వాళ్ళంతా.
మేము ఆహా నైట్ ఏమని చెప్పిండంటే అట్లా బీచ్ నైట్
నీకో జంట కాబట్టిందేమో కదా ఇప్పుడు ఆడ, నీకో జంట కాబట్టిందేమో కదా ఇప్పుడు ఆడ. దానికి వాళ్ళు ఎవరు, ఎంత వయసు వాళ్ళు
వాళ్ళు ఒక బా నలభై అరవై ఉంటారు.
అంటే నీకు ఆంటీలు కావాల జంట
ఓయ్ హోయ్.
అనద్దు. నువ్వు చేసింది పని అదే. ఆయమ్మ ఏమంది? కరారా పొట్టి పోని పిలిచి ఏమనింది?
పొట్టిపు కాదునా వచ్చానండి.
బచ్చాగా లుచ్చా అనాల నిన్ను పిలిచేయమనే.
నీ ఏజ్ ఎంత అని అడిగింది.
ఇరవై నాలుగు అన్నా, ఇరవై నాలుగు అన్నా
యా ఈడే అంటాడే.
అంటానే
బాడీ మసాజ్ కావాలా అంది.
బాడీ మసాజ్ అనలే ఆమె.
ఏ చిల్లరోడా, నువ్వు అడిగింది ఏం చెప్తాను, ఏం చేస్తాను ఎవరేమన్నా
అదే జరిగింది అదే జరిగింది.
ఏ ఆయమ్మ వా
లోపల మళ్ళీ మాట్లాడతామలా అడ్డ కూర్చొని మాట్లాడతారు.
రవి రవి లే రవి లేడాడా?
లేమని ఉన్నాడు, కూర్చొని పక్కన.
రవి లేడా ఉన్నాడాడా? మళ్ళా ఉంటే కట్టి చెప్తాడు. నీ వర్షన్ పక్కన పెట్టు నిమిషం.
విను
ఏం తినాలా
ఏ నాకు నీ వర్షన్ వద్దు, నాకు తెలుసు నువ్వు మంచోడని. అందు నీ నీ వర్షన్ చెప్పని ఎంత చెప్తాడు ఇందాము ఒకసారి.
ఆయన చెప్తాడు, అట్లా చెప్తాడు చూన్నా
ఏం పోయేదేముంది ఇప్పుడు?
లేదని చెప్తాను నీ మీద.
రవి వాడు చెప్తాడు, నేను నమ్మేస్తానా?
మరి నువ్వు నమ్మేస్తావు,
నమ్మను నేను తిక్కు, నేను నువ్వు చెప్పేది నమ్మను. ఆడికి ఇప్పుడు ఆయమ్మ దగ్గర పిలిచిపోతా రవిని, ఏడ కూర్చోండి స్పాట్ ఏంది, వాళ్ళు ఏడున్నారంటే ఆడ
వాళ్ళు ఆడ ఉండరులేనా,
చూపిస్తా.
వాళ్ళు లేకపోయినా వాళ్ళు చెప్తారు ఆడున్నోళ్ళు ఏడున్నారు, వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల మేము ఐదు వేలు అంటే ఆటోమేటిక్గా పిలిచిపోతారు వాళ్ళే.
వాళ్ళు వాళ్ళు కూడా ఉండరులే. ఆడవద్దు వాళ్ళకి, వాళ్ళు వాళ్ళకి ఏమైనా అడుగుతారేమో అన్నా, మాకు ఇచ్చిపో మళ్ళీ ఇస్తామని చెప్పే రకం.
ఆడ నీకు ఏంది ఏంది అని చెప్పి ఎవరు వాళ్ళకు కూడా ఇస్తా, వాళ్ళకి ఇస్తా వాళ్ళకి ఇస్తా, ఎవరెవరు కావాలి అందరి డబ్బులు పంచుతా. మ్యాటర్ తెలియాల, నువ్వు చెప్పు.
పిలిచిండు వాళ్ళ దగ్గర పోయిండు కదా, పోయినాక మాట్లాడిండు, ఏమో రేటు మాట్లాడుకున్నాడు.
రేటు మాట్లాడే రేంజ్ పోయినాడు,
మాట్లాడుకున్నాడు.
రేటు మాట్లాడే రేంజ్ పోయినాడు.
వాళ్ళ ఏమన్నా రేటు మాట్లాడుకున్నట్టు రేటు,
మాట్లాడినావా మాట్లాడలేదా?
కాస్ట్ అను, రేట్ అనొద్దు, ఓకేనా? ఏ సగం మ్యాటర్లోనే సగం మ్యాటర్లో నేను బూడిసేయాలన్నా కూడా కోపం వస్తానా రోజే బూరికే ఉన్నా.
నేను రేటు మాట
ఫుల్ మ్యాటర్ తెలుసుకునేంత వరకు నువ్వు మధ్యలో చేయి లేపడాలు, దూరడాలు, మధ్యలో ఇంటరప్ట్ చేయడం చేసినావు అనుకో,
డైవర్ట్ చేస్తుండు.
ఏ
అదే ఏయ్ ఉండు
ఏ
నాకు
చెప్పు.
రేటు మాట్లాడుకున్నాడు.
రే
రేటు మాట్లాడుకుని మళ్ళీ ఏం తెలియనని నా దగ్గరికి వచ్చిండు.
అది బాబులే అమాయకత్వము.
మెల్లగా వచ్చిండు, కూర్చున్నాడు.
ఆయమ్మ లేచి వెళ్ళిపోయిందే.
ఆ అమ్మ లేచి ఫస్ట్ వీని దగ్గరికి వచ్చింది. వీడు సైకిల్ చేసిండు, గిట్ల ఇట్లా సైకిల్ చేసిండు, గిట్ల ఇట్లా అని
ఆహా ఆహా
ఆడెక్కిన ఏ ఆడ సైకిల్ చేసినా ఎవడు సోడా
చేయలేదు. ఇట్లా ఇట్లా
నువ్వు స్టార్టింగ్ సైకిల్ చేసినా కూడా ఫస్ట్ టైం వచ్చి నీ దగ్గర మాట్లాడేది, నీతో మాట్లాడిందే వీనితో మాట్లాడిందే?
నాతో నాతో ఏం మాట్లాడలేదు, వానితోనే మాట్లాడింది మొత్తం.
మరి వా వానితో మాట్లాడకుండా నీతో ఎందుకు మాట్లాడింది?
సైకిల్ చేయలేనా సైకిల్ చేయలేనా కూల్ డ్రింక్
మళ్ళీ నీతో ఎందుకు మాట్లాడింది?
చూపులతో సైకిల్ చేశాడు.
అయినానా?
కూల్ డ్రింకే తాగినావులే, నేనేం కాదనిలే. నేను మంద అయినావు కూల్ డ్రింక్ తాగినా నా అడక్క ముందే నువ్వు కూల్ డ్రింక్ తాగినా అన్నప్పుడే నేను క్యాచ్ చేసుకుంటా ఏందనేది, అర్థమైందా? ఆయమ్మ నువ్వు ఎంతసేపు గమనించింటే ఆయమ్మ పిలిచింటుంది అంతే కదా. ఎవరి పొలంలో వాళ్ళు ఉంటే చోట బచ్చ.
ఏ బజార్ మత్తుంది
నీ ఏజ్ ఎందుకు అడుగుతుంది ఆమె?
పిల్లోడైతే మ్యాటర్ పనికిరాడు, పిల్లోడు కాకపోతే మ్యాటర్ పనికి వస్తాడు.
అది
వీడెందుకు చూసేకేమో పిల్లోడు లెక్కున్నాడు, వీని సూపులు చూస్తే పెద్ద కామాందం లెక్కున్నాయి, అసలు సూపులు చూస్తే పెద్ద కామాందం లెక్కున్నాయి, అసలు వీని కథ ఏందని కనుక్కోవడానికి ఆయమ్మ నిన్ను అడిగింది ఎంత నీ వయసు అని. ఎందుకంటే నీ సూపులు ఏందిరా అట్లున్నాయి బాడుకోగా, నీ సూపులు ఏంది అట్లున్నాయి, కామకన్లు వేసుకొని జొల్లు గార్చుకుంటూ చూస్తున్నావు, నీలో ఏదో ఆలోచనలు తిరుగుతున్నాయి, తప్పుగానే చూస్తావు నువ్వు నన్ను అని చెప్పి ఆయమ్మ ఫస్ట్ నువ్వు నీ వయసు ఎంత బచ్చా అని. అర్థమైందా? ఇది ట్రాక్ అట్ నడిచింది. నీ చేష్టలు నీ వ్యవహారాలు చూసుకుంటే కూల్ డ్రింక్ ఆయమ్మ పక్కే తిరిగి తాతున్నాడా కూల్ డ్రింక్ అది నాకు అర్థమైంది.
నీతో మాట్లాడలేదా మళ్ళా?
ఆమె ఈయన ముంగట్నే కూర్చుంది, ఆమె ఈయన ముంగట్నే కూర్చున్నది.
ఆహా ఇప్పుడు ఆడ తీసిపోయి కూర్చోపెట్టింది వీడేనా మీరు పోయినారా?
లే వీడే తీసుకుపోయిండు. అంటే అక్కడ చైర్లు కాలనే కదా, పోయి కూర్చుందాం బా అని తీసుకుపోయిండు. వాళ్ళు అక్కడ ముంగట్నే
ఏ మెంటలోడా,
ఆహా
వాళ్ళు కూర్చున్నారు ముంగట్నే.
ఆడా మబ్బుందని వద్దని వెనక్కి రమ్మన్నా. బాగా లైట్లు
లైటింగ్లు అయితే ఆయమ్మ కనపడుతుందని అదే కదా నీకు లైటింగ్ ఎందుకు కూల్ డ్రింక్ తాగేవానికి? లైట్లో ఆయమ్మకు లైన్ ఇచ్చని, లైట్లో ఆయమ్మకు లైన్ ఇచ్చని.
మబ్బు మబ్బు నా ఏందినా
కానీ ఏదినా నువ్వు చేసిందినా?
క్యాండిల్ లైట్ ముందు కూర్చొని సైటింగ్ చేసిండు.
ఆహా క్యాండిల్ లైట్ డిన్నరా?
ఏ చిల్లర మమ్మడా
క్యాండిల్ లైట్
ఎంతమంది వాళ్ళు?
బేవర్సోడా అని
వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు, వీడు ఒకడు
చెప్పు. ఆ బీచ్ నిండా ఉండాలి నా టౌన్లో.
ఏ నీటిగా అర్థమవుతుంది మ్యాటర్, నువ్వు మధ్యలో డిస్టర్బ్. ఏమయ్యా
ఉన్నారు అక్కడ ఉన్నారు. మళ్ళీ తర్వాత ఆమె వీని దగ్గరకు వచ్చింది కదా, ఆమె దగ్గరకు వచ్చింది. వస్తుంటే వీడు అద్దద్దు ఇటు ఇటు ఇట్లా అన్నాడు, సైకిల్ చేసిండు.
నువ్వు నువ్వు చెప్పేస్తావు. ఏ కూర్చో కూర్చో కూర్చో
ఏ చెప్పినాను ఏమన్నా సైకిల్ చేసినానా ఏం చేసినాను?
ఏ చెప్పలేదా? చేయలేదా? మరి ఆమె ఎటు ఎందుకు పోయింది, నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు అరగంట? ఆమె ఎటు ఎందుకు పోయింది, నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు అరగంట?
అంటే అది.
అరగంట వెళ్ళిపోయినావా నువ్వు పక్కకి?
అరగంట కానా, ఐదు ఐదు నిమిషాలు
గంట గంట
గంట
ఐదు నిమిషాలు పాస్ పోయినానా?
ఐదు నిమిషాలు పాస్ చేస్తాడా? అంత దూరం అని చెప్పినావు, దూరం అని చెప్పినావు, అది ఐదు నిమిషాలు అవుతుందా?
ఎంతసేపు అయినా ఒకటి చెప్పు. ఫస్ట్ టైం వీడి పోయి మా వీడు సైకిల్ చేసినాడా?
గంట పోయిండు, సైకిల్ చేసిండు ఆ అమ్మకు.
సైకిల్ చేస్తానే అమ్మ నేను ఈ అమ్మ సాక్షిగా ఇవన్నీ నేను నమ్మలే కానీ చెప్పు.
అమ్మ సచ్చినాక సైకిల్ చేయలే.
ఆమె దగ్గరకు వచ్చింది, ఇట్లా దగ్గర వస్తున్నా ఇక్కడ ఉన్నాడు ఇటు ఇట్లా అన్నాడు,
మా ముత్తాత చచ్చిగా నా
నిన్ను చూపించినాడా?
ఇటు చూపించిండు.
మా ముత్తాత చచ్చి కూడా నేను చెప్తాను, బాగా ప్రేమించే మా ముత్తాత చచ్చి.
మీ తాత మీ ముత్తాత ఏమైనా స్వాతంత్ర సమరయోధుడా? మీ ముత్తాత ఏమైనా స్వాతంత్ర సమరయోధుడా చెప్పు.
ఎందుకు నేను నమ్ముతాలేరా నిన్ను కూడా, ఉండు చెప్పని తెలుసుకుందాము.
అట్లా చెప్పి ఇంకేం చేయాలన్నా మరి ఈ ఊరు నేరుమని చెప్తున్నాడు.
ఏం చెప్తాను?
ఇప్పుడు డబ్బులు ఇస్తా అన్నా కదా నేను, ఆ డబ్బులు ఇవ్వాలి కదా నేను, అందుకు అరవై వేలు ఇచ్చేదానికి వీడియోలు కూడా ఉన్నాయా?
వీడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
వీడియోలకు కూడా రెండు వేలు ఇస్తాలే, తీసుకుంటాను కదా. అందుకు నేను యాడ వాడుకోను, వాడే చోటు వాడతా ఇట్లా అంతే సింపుల్గా.
ఆడ ఏముండదు మా వాయిస్. నువ్వు
నీవేం లేవు కదా, వాయిస్ లేదా వీడియోలకి? నేను వేరే వాళ్ళ వాయిస్ యాడ్ చేపిస్తా దానికి, నేను వేరే వాళ్ళ వాయిస్ యాడ్ చేపిస్తా దానికి. ఏ ఆంటీస్ ఎంత ఎంతమంది ఉన్నారు, ముగ్గురు ఉన్నారా?
ఏ చిల్లర మాడా, నువ్వు కూడా ఏం బజార్ అయిపోతున్నావు నువ్వు?
ఏ ఇప్పుడు జనాలు చూసే వాళ్ళకి అర్థం కాదు కదా, నువ్వు నడుచుకుంటూ పోతాంటావా, ఏమే ముగ్గురు ఊరికే కూర్చున్నారు బీచ్లో అని నువ్వు నీ వాయిస్ వస్తుంది, అదేనా?
ఏ
నేను సింక్ చేస్తాను కదా సబ్జెక్ట్ని, నీ ముగ్గురు ఆ పక్క ముగ్గురు వాయిస్, నీ వాయిస్ ముగ్గురివి నలుగురివి సింక్ చేసి పెద్ద సబ్జెక్ట్ రెడీ చేస్తా దాంట్లో బీచ్లో.
ప్రాజెక్ట్
ఏమి రెడీ చేసి ఎట్లా వెళ్ళిపోతారు నువ్వు మాటలు కూడా నేను పెడతా పక్కకి. ఏ నువ్వు ఆ పక్క వెనకాల వెనకాల పక్కకి రాయే,
ఎట్లా చేస్తావు నాను, ఎట్లా చేస్తావు నాను, చేస్తావు నాను, ఎట్లా చేస్తావు నాను?
టాలెంట్ టాలెంట్ లే ఉండు.
ఏ లోపల నువ్వు అంతా ఎట్లా చిల్లర బజార్ మాటలు.
నిన్ను చూసి వాడు మాట్లాడలేదా?
మాట్లాడలే, సపరేట్గా ఇట్లా సైగలు చేసిండు, పో పో పక్కకు పో.
పక్కకు పోని వెళ్ళిపోయిందే.
ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయినాక ఐదు నిమిషాలు
ఏ వీరిద్దరికి అంత అండర్స్టాండింగ్?
ఏమో ఇక వానికే తెలియాలి.
డబ్బులు మాట్లాడుకున్నారా?
తప్పులు మాట్లాడుకున్నాడు. ఎంత అని చెప్తే ఫస్ట్ చెప్పలే, ఫస్ట్ ఏమన్నాడు తర్వాత ఎంత మాట్లాడినావు, ఎంత మాట్లాడినావు, ఎంత ఎంత మాట్లాడినావు, ఎంత
ఏ ఎంత మాట్లాడినా, ఎంత ఎంత మాట్లాడినా ఆయన,
చెప్తాడులే, నువ్వు
మాట్లాడినావు,
ఎంత మాట్లాడినా?
చెప్తులే, ఎంత మాట్లాడినా నువ్వే చెప్తులే, నువ్వే చెప్తులే ఎంత మాట్లాడినావు రా.
ఎంత మాట్లాడినావు, ఎంత మాట్లాడినావు.
ఎంత మాట్లాడినాడు?
నాతో నాలుగు వందలు అన్నాడు, నాలుగు వందలు అన్నాడు. నా మరి నాలుగు వందలేనా అన్నాడు.
ఏ ఒడుస్తానికే పోతేవో నువ్వు, ఉస్తానికే పోతేవో నువ్వు. ఓ ఈడ బూడి చేసిపోతా నీకు రేగిందనుకో పనుకున్నప్పుడు
నా నాలుగు నాలుగు వందలు మాట్లాడినాడు.
నాలుగు వందలు మాట్లాడినాడు.
సంగ జగ జగ పొడి చేసి చంపేస్తా. నా గురించి తెలియదు నీకు.
ఎవరు వాళ్ళు?
ఇంకా నైట్ పనుకున్నప్పుడు గొంతుగా
ఆడ ఊబర్ బుడ్డీలు అమ్మే వాళ్ళ కవర్లు.
వాళ్ళు వాళ్ళు
పిసికేస్తా. అవలా ఏమన్నా నా గురించి ఏమనుకున్నావు?
అన్నా నా అన్నా ఉండు.
వాళ్ళు ఆమె అమ్ముకునేటోళ్ళు కదా, వచ్చిర్రు తక్కువకని చెప్పారు, తక్కువకున్నది కానీ పోతా అన్నాడు.
పొడి చేసి పోయేసారు రకం నేను, సైకో నా కొడుకు నేను.
తక్కువకున్నది కానీ
నా తెలిసి గోవాకు వచ్చి నాలుగు వందలు వీడియో అనుకుంటా ఎంజాయ్ చేసిండేది, డీల్ చేసిండేది ఫస్ట్ టైం. ఎవరు చరిత్రలో కూడా వినింటారు. నీ నువ్వు మంచి ఇన్స్పిరేషన్ అవుతావు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అప్పుడు నుంచి చూస్తానా.
నాయనా నాయనా ఉండు ఉండు, మాట్లాడలే ఇంకా నువ్వు మాట్లాడిలే. మా సైగ చేసి ఇట్లా అన్నాడా, ఒక పక్క అంటే లేచి వెళ్ళిపోయిందా?
ఇట్లా అన్నాడు. పక్కకు పోయాడు, వెళ్ళిపోయింది ఆమె.
అన్ని డూప్ మాటలు చెప్తున్నావు,
వీడెంత వీడెంత వీడెంతసేపటికి లేచిపోయా?
ఆమె పోయిన ఒక ఫైవ్
గానాలు చేస్తున్నావా నువ్వేమన్నా?
ఏ ఉండు, ఎంతసేపటికి లేచిపోయా?
నిన్ను వేసేస్తానికి పోతే పోతే నువ్వు
ఐదు నిమిషాలకు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
ఐదు నిమిషాలు వీళ్ళు వెళ్ళిపోయా.
నేను ఆడనే కూర్చొని ఉన్నా.
ఆయమ్మ ఎట్లా ఆయమ్మ ఎట్లా పోయింది? ఎట్లా పోయింది?
ఆమె నడుచు అటు దిక్కే పోయింది, వీడు కూడా అటే పోయిండు.
సేమ్ రూటే.
ఇద్దరు కలిసి సేమ్ వెళ్ళిపోయారు.
ఆడ బీచ్లో వెన్నెల్లో కలుసుకుంటారు, ఆడ బీచ్లో వెన్నెల్లో కలుసుకుంటారులే దూరం.
అటు దిక్కు ఎవరు లేరు, మళ్ళీ కొంచెం దూరం అయితే ఎవరు ఉండరు.
ఇంకా లేరు కాబట్టి వాళ్ళు ఆ రూట్ పట్టినారు. ఇంకా పోయి ఏం చేస్తుంది?
కూర్చోపోయినా అని చెప్తుండు, కూర్చోపోయినా అని చెప్తుండు.
సరే ఆ గంట సేపు ఏం చేస్తుంది? పాస్ పోసే పోయినావులే, అది ఒక ఐదు నిమిషాలు తీసేద్దాం.
గంట సేపు
మిగతాది మిగతా ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ ఏం చేసినావు?
ఏం చేసినావు?
నడుచుకుంటూ వస్తున్నా.
యాభై ఐదు నిమిషాలు. సరే వచ్చేకి యాభై ఐదు నిమిషాలు పట్టిందా? పోయేకి యాభై ఐదు నిమిషాలు పట్టాలి. అప్పుడు రెండు గంటలు అవుతుంది కదా, యాభై గంట ఎట్లయింది?
నీ లెక్క ప్రకారమే చెప్తాను. ఆ నుంచి వచ్చేకి యాభై ఐదు నిమిషాలు పట్టినాడు, పొయ్యేకి యాభై ఐదు నిమిషాలు పట్టాల.
నేను ఫోన్ చేసినా కూడా ఏంది ఏంటి ఫోన్ చేస్తున్నావు అంటుండు.
డిస్టర్బ్ చేస్తే నువ్వు ఎట్లా మళ్ళీ ఆయప్ప ఎవరు ఏ ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే పక్కనే ఉన్నా వస్తానా
ఏ దగ్గరే ఉన్నా కదా, ఏంటి ఫోన్ చేస్తున్నావు అని చెప్తానా? ఏ లోపరోడా
చెప్పాలి.
అంటారు. ఎందుకు ఫోన్ చేసినావు నువ్వు? నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు వాళ్ళని, డిస్టర్బ్ అంతరాయం చేస్తున్నావు వాళ్ళ వెన్నెల్లో. ఏమి ఆ బీచ్ అలలకి ఈయన ఆమె ఎత్తుంది,
మంచిగా ఉంది.
ఇంకా ఎత్తుకొని సంకలో పెట్టుకొని బీచ్లో నడుచుకుంటా అడిగిడి తిప్పింటది. టెంకాయకొని సంకలో పెట్టుకొని బీచ్లో నడుచుకుంటా అడిగిడి తిప్పింటది. టెంకాయ చెట్లలోకి పోయింటారు. ఏమట్లా చూస్తాను, బాగా జరిగినట్లే చెప్తున్నాడనే ఎవరైనా చూసినా తప్పుగా అనుకోరు, పిల్లోళ్ళే అనుకుంటారు.
లేనివని ఊహి అని లేనివన్నీ ఊహించుకొని మీరిద్దరు ఒక అదే బాగుండదు, చూపిద్దాం.
ఒకవేళ ఆ వీడియో చూపి ఎందుకు బాగుండదు?
ఆగు నువ్వు ఆగు, నీ సంగతి తెలుస్తుంది కదా, ఎందుకు లేస్తున్నావు నువ్వేం చేయలే,
ఏ
ఏ తీయద్దు నువ్వు.
నువ్వు తీసు. ఏంది ఏ మంచిగా అడిగినా ఇస్తావా అని అడిగినా, నువ్వేమన్నావు?
ఏ నీకు చెప్తానా మంచిగా
మూడు రూపాయలు ఇయ్యా అన్నావు,
బాగా ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా డిస్కషన్ చేస్తున్నాడే చేస్తున్నాడే.
వస్తాను నేను వస్తాను నేను
ఇయ్యా అన్నావు, ఇయ్యా అన్నావు.
ముడుస్తాను మూడు వేల వరకు నేను చెప్పేసేదనా?
నేనేం చేయాలి అన్న వచ్చిండు అప్పటికి, అయిపోయింది.
చిన్న
ఇంకోటి ఉందేమన్నా?
ఇటు ఉంటుంది సోఫా, దాంట్లో వండుకొని డ్రింక్ చేస్తూ ఉంటాడు ఇట్లా.
ఇంకా తీ, ఇంకా దొడ్డు కూర్చొని కూడా తీ.
ఇదే
ఇది candle light, candle Light.
candle light, candle light. చాలే ఈ చరిత్ర చాలు నాకు. యాడ చూపిల్లో ఏం చూపిల్లో ఇవి పెట్టుకో, ఏమి యాడ చూ నీ తప్పులేదు. ఆ వెన్నెల అట్లా నిన్ను అట్రాక్ట్ చేసింది, ఆ క్యాండిల్ అట్లా అట్రాక్ట్ చేసింది, ఏమి నీ తప్పేం లేదు.
అదేం లేదన్నా, లేదు.
నాలుగు వందల మాట్లాడిండేది
నాలుగు వందలు ఉన్నాడా?
రాత్రి లేచిపోయింది దా అట్లా పనిలేక నువ్వు.
ఈరోజు కూడా లేపిండు, నిన్న నైట్ కూడా లేపిండు.
మళ్ళా మళ్ళా మళ్ళాలే.
డోర్ కొడుతూనే ఉన్నాడు, డోర్ కొడుతూనే ఉన్నాడు.
ఏ నువ్వు రా, నువ్వు ఏడికి పోయేది, కట్టలు పడద్దురా, ఇక రా బీచ్ కాడికి పట్టపోతా, రా రా
వీడు రా దా, ఈరోజు కూడా పంపా.
పోదాం పోరా,
పా
పా పా పారా రాయన, నువ్వేం నాటకాలు చేయద్దు కానీ ఆయమ్మ
పోదాం పా, పా. ఏం పోదాం పా,
నడు.
సైగా చేస్తాడు వీడు, ఆడ కనిపెట్టు.
పోదాం పా.